యేసు దేవుడా మనిషా?
దేవుడు నరుడుగా వచ్చినటువంటి దేవుడు.
ఆ ఈయన కూడా అంటే నరులు లెక్క వచ్చిన దేవుడు. ఈయన ఒక పని మీద వచ్చిండు.
అంటే వాళ్ళ భార్య గురించి మొత్తం రస రహస్య అవయవాలు అయ్యి ఇయ్యి అని మాట్లాడుకోవచ్చా?
మరి మధ్యలో ఇప్పుడు యేసుకు పెళ్ళైందా?
ఏసుకి పెళ్ళి అవ్వలేదు,
మగ్దలిన్ మేరీని యేసు పెళ్లి చేసుకోలేదా?
చేసుకోలేదు, చేసుకున్నాడు. నువ్వు బైబిల్లో నిరూపితే నేను నీ ఇప్పుడు బహిరంగ నా వీడియోలను డిలీట్ చేసేసి నీకు సవాల్ చేస్తాను నీకు.
ఇగో నాకు డిలీట్ చేయకపోతే నాకు నీకు రెఫరెన్స్ పంపిస్తాను చూడు.
సరే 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 నేను మొత్తం మొత్తం నువ్వేం చేయవు, నీకు బానిసగా బతుకుతా, నీకు బానిసగా బతుకుతా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. నీకు రెఫరెన్స్, అరే రెఫరెన్స్ పంపిస్తున్నాను, ఒక్క నిమిషం లైన్లో ఉండు.
బైబిల్లో.
బైబిల్ నుంచే, నేను నా సొంతంగా చెప్తలేను తమ్మి, నీ బైబిల్ నుంచి నీ బైబిల్ నుంచే పంపిస్తాను.
పంపించు. సరే.
మ్యాగ్దలిన్ మేరీ ఆమె తల్లి, మేరీ అంటే మ్యాగ్దలిన్ మేరీ అంటారు.
శివుడికి తల్లి ఉందా? శివుడికి తల్లి ఉందా?
ఆ శివుడు సృష్టికర్త. శివుడు శివుడికి తల్లి ఎందుకుంటది? శివుడు సృష్టికర్త.
అయితే
విన్నారు కదా, ఈ దద్దమ్మ ఈ సవట ఏం మాట్లాడుతున్నాడు? శివుడు సృష్టికర్తట. శివుడు సృష్టికర్త అయితే మరి బ్రహ్మ ఎవరు? తర్వాత ఆది పరాశక్తి అని పిలువబడుతున్న ఒక ఆడే ఆమె. ఈ ఎవరినైతే శివుడు సృష్టికర్త అని మాట్లాడుతున్నాడో ఆ సృష్టికర్తకి తల్లి మరి ఆది పరాశక్తి. ఈమె మరి గుడ్లు పెట్టిందట. ఆ గుడ్లు ముగ్గురివట. ఒకరి పేరేమో శివుడు, మరొకరేమో బ్రహ్మ, మరొకరేమో విష్ణు. ఈ ముగ్గురికి తల్లి మరి ఆది పరాశక్తి అట అని జాంబ పురాణములో స్పష్టంగా రాయబడి ఉంది. ఈ జాంబ పురాణములో రాయబడిన మాటలు ఎవిడెన్స్ మరి ఆల్రెడీ చాలామంది సహోదరులు ఆల్రెడీ ఎవిడెన్స్ ఇచ్చారు. కానీ ఈ మూర్ఖులు, అజ్ఞానులు, అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఈ నీచులు, నికృష్టులు, దౌర్భాగ్యులు, ఇంకా చెప్పాలంటే వీరు ఎలాంటి వ్యక్తులు అని నేను చెప్పొచ్చటే, వీరు పాతాళానికి దగ్గరగా, నరకానికి దగ్గరగా వెళ్ళిపోతున్న మరి ఇలాంటి మూర్ఖులతో మాట్లాడితే ప్రయోజనం ఏమైనా ఉంటుందా అంటే, ఏదో ఒక సందర్భంలో మరి మనము కూడా అలాగనే ఉన్న రోజుల్లో మనతో కూడా దేవుడు మనల్ని దర్శించి మనతో మాట్లాడినప్పుడు మనము మన యొక్క మనోనేత్రాలు వెలిగించబడటమే కాకుండా మనము వెలిగించబడి అనేకులకి ఈరోజు మార్గంగా మరి అనేక ప్రజలని మరి సృష్టికర్త దగ్గరికి తీసుకెళ్ళటానికి దోహద పట్టడం జరిగింది. ఈరోజు ఇలాంటి మూర్ఖులు లానే గత కాలాలలో మనము కూడా వీరికంటే వీరిలాగా మాట్లాడలేదు, కానీ ఏదో మరి మనకు తెలియని రోజుల్లో అలాంటి ఇలాంటి మూర్ఖత్వములో వారు ఉండ ఉండలాగానే ఇలాంటి మూర్ఖులు వలె మనము కూడా వీరి అంత కాదు కానీ మరి తెలుసో తెలియకో మాట్లాడిన మాటలు ఉన్నాయి. కానీ ఈరోజు నిజమైన దేవుణ్ణి, నిజరక్షకుడిని, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారిని గుర్తుపట్టాం. యేసు ప్రభు వారు పరిశుద్ధుడురా దౌర్భాగ్యులారా. నా యేసు ప్రభు వారు ఆయనలో మచ్చలేదు, ముడత లేదు, ఆయన యందు ఏ పాపము లేదు, ఆయన యందు ఏ మత్సరము లేదు. ఈరోజు శివుడని మొక్కుతున్నావు, ఆయనలో పాపమున్నది. ఆయన కన్న తల్లినే చేసుకున్న దాఖలాలు శివపురాణములో ఉన్నది. అనేక రకాలైన పురాణాలలో చెప్పబడి ఉంది. గరుడ పురాణంలోను, దేవి భాగవతంలోను, ఇంకా కొన్ని పురాణాలలో శివుడు పార్వతి ఆమె సొంతము శివునికి తల్లి. కానీ ఆమె ఎలాంటి రూపంలోకి పోయినా తల్లి తల్లే అవుతుంది. ఒక ఆకృతిని వదిలిపెట్టి మరొక ఆకృతిలోకి వెళ్ళిపోయినప్పటికీ ఆమె తల్లే అవుతుంది. ఎందుకంటే శివుణ్ణి, బ్రహ్మను, విష్ణుమూర్తిని ఈ ముగ్గురికి జన్మనిచ్చింది పార్వతి, అనగా ఆది పరాశక్తి. ఈ ఆది పరాశక్తి మొట్టమొదటిగా అందరినీ సృష్టించిందని నువ్వు నమ్మినప్పుడు శివునికి భార్య ఎక్కడి నుంచి వచ్చింది? వరి ఎదవల్లారా, దద్దమ్మల్లారా, నేను ప్రకటిస్తున్న ప్రభువని యేసుక్రీస్తులో లోపము లేదు. బైబిల్ గ్రంథములో మనుషుల్లో లోపాలు ఉన్నాయి. కానీ నీవెవరినైతే మొక్కుతున్నావో, ఎవరినైతే ఆరాధిస్తున్నావో ఆయన ఎవరో కాదు, మరి అందరికంటే సీనియర్ మోస్ట్ పాపులు, పాపము పాప స్వభావముతో ఉన్నవారు అని చెప్పాలి. నీవెవరిని ఆరాధిస్తున్నావు? మరి వారిలో కామము ఉంది, క్రోధముంది, లోభముంది, మోహముంది, మదముంది, మత్సరముంది. ఈ దురి లక్షణాలు కలిగిన వాడు దేవుడు అంటానికి అనర్హుడు అని భవిష్య మహాపురాణము సాక్ష్యమిచ్చింది. ఒరే దౌర్భాగ్యులారా, ఇకనైనా మారండ్రా. ఆ సహోదరుడు చక్కగా ఎవిడెన్సు ప్రూఫ్ ఇచ్చి చెప్తున్నాడు. కానీ ఈ మూర్ఖత్వముతో మూర్ఖ వాదన, ఒరే మీ యొక్క వాదనల బట్టి ఎందరి జీవితాలను వెలిగించారు. మరి నరకముంది. పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. మరి నువ్వు మొక్కుతున్న వారందరిలో మొట్టమొదటిగా వారిని ఏలుబడి చేస్తుంది ఏంటి అంటే, మరి ఎవరైతే దేవతలు దేవుళ్ళు అని పిలవబడుతున్నారో వారిలో ముఖ్యంగా పనిచేస్తున్న మూలమేంటి? కామమే కదా. ఒరే ఎదవల్లారా, సవటల్లారా, దద్దమ్మల్లారా, ఎంత ఎవిడెన్సు ఇచ్చిన ఇంకా ఆ మూర్ఖత్వమైన అజ్ఞానములో చీకటిలో ఉన్న ఆ మూర్ఖత్వము పోగొట్టుకోలేరా? అవునులే, మీరు అజ్ఞానులు, అంధకారం అనే చీకటిలో ఉన్నవారు. ఇక సంబంధమైన దేవత అవిశ్వాసుల మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసిన మాట నిజమే కదా. ఈ మాట పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. మరి రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనములో మీలాంటి మూర్ఖుల గురించే రాయబడి ఉంది. ఇంకా చెప్పాలంటే నా యేసు పరిశుద్ధుడు, ఆయన ప పవిత్రుడు. ఇక ఆయన నడి రోడ్డులోకి వచ్చి, నడి సెంటర్లోకి వచ్చి నా యందు పాపమున్నదని ఎవడు స్థాపిస్తాడు అని పిలిస్తే ఎవరికి గుండె లేదు. ఎందుకంటే నా యేసు పవి పరిశుద్ధుడు, పవిత్రుడు గనుక. యేసు ప్రభు వారు, నేను రెఫరెన్స్ ఇస్తాను చూసుకోరా దేబ్రే మొహమ్మడా, అరే నీచ నికృష్ట దౌర్భాగ్యుల్లారా. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనములో నా యేసయ్య అన్నాడు, నా యందు పాపమున్నదని ఎవడు స్థాపిస్తాడు అన్నాడు. అరే నువ్వు మొక్కిన శివుడైనా సరే, బ్రహ్మైనా సరే, విష్ణుమూర్తి అయినా సరే వారందరిలో లోపాలు ఉన్నాయి. దద్దమ్మల్లారా, మీలాంటి మూర్ఖులు కొందరు తయారయ్యి ఈరోజు నా హైందవ మరి నా భారతదేశ ప్రజల దగ్గర దేవాలయాలు పేరు పెట్టుకొని ఈ కరుణాకర్ సుగుణగాడు, రాధా మనోహర్ దాసు గాడు, బోగర లలిత్ కుమార్ గాడు, ఇంకా కొద్దిమంది తయారయ్యి, అమారా ప్రసాద్ గాడు, ఈ కొద్దిమంది తయారయ్యి నా యొక్క భారతదేశంలో ఉన్న ప్రజలని దేవాలయాల పేరు చెప్పి వారిని దోసుకొని, దోసుకున్న దాన్ని దాచుకొని అనేక రకాలుగా నా ప్రజలని మరి ఈరోజు దోసుకుంటున్నారు. మీలాంటి వారికి ఇదే నా యొక్క కౌంటర్. నా యేసు పరిశుద్ధుడు, ఆయన యందు ఏ లోపము లేదు, ఆయన మచ్చలేని చంద్రుడు, ఆయనే ప్రభు.